మొట్టమొదటి పఠనం చదివినప్పుడు భక్తి కీర్తనలో మనం ప్రత్యుత్తరం ఇచ్చాం, ఒక సమాధానం చెప్పాం. భక్తి కీర్తన ఏమిటని ఇచ్చాం చెప్పండి, మీకు ఎవరికైనా ఆలోచన ఉందా? ప్రభు నీ ముఖ తేజస్సును నీ దాసునిపై ప్రసరింపచేయి. ప్రభు నీ ముఖ తేజస్సును నీ దాసునిపై ప్రసరింపచేయి. ఈవేళ ఆ మాట మన స్వాముల వారికి, నువ్వు కొనిన ధన్యములు ధన్యములైనని యేసుబాబును ప్రశంసించారు ఆ రోజున. ఆయన దేవదేవుడు కాబట్టి ఆ ప్రజలందరూ ఆయన చేసినటువంటి అద్భుత ఆశ్చర్యకార్యాలు చూసి చాలా ఆనందించి దేవుని ప్రార్థించారు. ఫాదర్ అవ్వాలంటే మాట కాదండి, అది దేవుని పిలుపు ఉండాలి. దేవుని పిలుపు లేదే ప్రతి వాళ్ళు ఫాదర్ కాలేరు. చాలామంది చాలా కోరికలు ఉంటాయి, అమ్మగారు అవ్వాలని, ఫాదర్ అవ్వాలని అనుకున్నంత మాత్రాన ఏది జరగదు. దేవుని పిలుపు ఉండాలి, పరిశుద్ధాత్మ శక్తి అనుగ్రహం ఉండాలి. ఆ రెండు ఉన్నప్పుడే ఆ స్థానానికి రాగలం. అవి మామూలు స్థానాలు కాదు కదా, పవిత్రమైన స్థానం, దేవునికి ఇష్టమైన స్థానం, దేవుని సువార్తను ప్రకటించే స్థానం, దేవునికి సాక్షిగా ఉండే స్థానం. ఫాదర్గా ఉండాలంటే అది దేవుని ఇష్టం తప్ప మనుషుల ఇష్టం ఏమని చాలా మంది అనుకుంటున్నారు. పురుషులు వేరే అని అన్నాడు ఒక మహానుభావుడు. ఏంటి పురుషులు అందరు మగాళ్ళే మేసాలు మేము తిప్పుతారు, నేను వస్తానని అనుకుంటాడు. కానీ కార్యసాధకుడు ఒక్కడే ఉంటాడు. ఆ మహనీయుడు ఈ వేలాది లక్షలాది ప్రజలు నడిపిస్తాడు. అటువంటి మహత్తరమైన శక్తి నూటికో కోటికో కొంతమందికే ఉంటుంది. ఈవేళ అమ్మగారు ఉన్నారు మనకు. వాళ్ళు ఎవరు మన పక్కనింట్లో మా పక్క ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కాదు. రాష్ట్రం రాష్ట్రం కాని రాష్ట్రాల నుంచి, ప్రాంతం కాని ప్రాంతాల నుంచి తల్లి మరియమాత ఆశీస్సులతో దేవునికి సాక్షిగా నిలబడడం కోసం తమ జీవితాలని దేవునికి అంకితం చేసుకున్నటువంటి పవిత్ర మూర్తులు ఆ తల్లులు మన అమ్మగారు. అటువంటి పవిత్ర మూర్తులతో కలిసి పనిచేస్తున్నటువంటి గురువు ఇంకెంత పవిత్రమూర్తి ఏంటంటే సాక్షాత్ క్రీస్తు ప్రభువుకి అయిన సాక్షి. మనం చాలా తేలిగ్గా తీసుకుంటాం, చాలా తేలిగ్గా మాట్లాడతాం. కానీ మనసుని శరీరాన్ని కట్టుదిట్టం చేసుకుని ఎటువంటి కోరికలకు ఆశలకు తావివ్వకుండా ఎంతో త్యాగంతో కూడుకున్న జీవితం ఈ మహనీయులు. గత సంవత్సరం మనం జూబ్లీ చేసుకున్నాం. వారు పట్టాభిషేకం చేసి అయింది ఇరవై ఐదు సందర్భ ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా మనం చాలా ఆనందంగా, వేడుకగా, గొప్పగా మన మండప విచారణలో మన ఫాదర్కి చాలా చక్కగా జూబ్లీ చేసాం. మనందరం కూడా మర్చిపోయారా? మర్చిపోలేదు కదా, మర్చిపోలేని రోజు అది. ఎందుకంటే ఇంతవరకు మన మండపాటి విచారణ మొదలైంది మొదలు ఇంతవరకు ఆ వేడుక ఎప్పుడు జరగలేదు. అదే మొదలు. మన తర్వాత జరుగుతుందో లేదో అది ఏ మహానుభావులు మనకు తెలియదు, కానీ ఆ మహానుభావులు మటుకు మన రత్నాకర్ ఫాదర్. ఈ నిజంగా ఇది మనకి బతుకున్నంతసేపు మనకు గొప్ప సాక్ష్యం, గొప్ప జ్ఞాపకం. ఇప్పుడు మరలా వారు అదే వేడుకను, అంటే గురు పట్టాభిషేక వేడుకను ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరం అయిన సందర్భంగా ఈవేళ మళ్ళా మన గురు పట్టాభిషేకానికి మన ఆత్మీయ గురువుని, మన విచారణాధిపతిని మనం గౌరవించుకుంటున్నాం. ఇది మనకు దీవెనలు, ఆశీర్వాదాలు, దేవుని కృప మనపై ఉండటానికి ఇది ఒక తార్కాణం. వారు అహర్నిశలు మన విచారణ కోసమే ఆలోచిస్తారు. విచారణలో ప్రతి విశ్వాసిని చెదిరిపోకుండా ఎలా నడపాలి, వీళ్ళ పట్ల నేను ఎలా నడుచుకోవాలి, నేను ఎలా ఉంటే వీళ్ళు నన్ను నమ్ముతారు, నన్ను కాదు నమ్మేది, ఎవరి కోసమైతే నా జీవితాన్ని అర్పించుకున్నానో ఆ దేవదేవుని కోసం వీళ్ళు ఎలా ఉంటారు అని ఆ తపన, ఆలోచన, ఆవేదన, ఆలోచనే తప్ప నా పిల్లలకి అది చేయాలి, నా పిల్లల్ని ఎలా నడిపించుకోవాలి, నా భార్యను ఎలా చూసుకోవాలి, ఏమి అయ్యేమి మనమే తల్లులమైన మనమే, తండ్రులమైన మనమే, అన్నలమైన మనమే, తమ్ముడమైన, చెల్లెలమైన, అక్కలమైన మనమే. ఇది మీరు మనసారా గుర్తుంచుకొని మన ఫాదర్ ప్రభు నీ ముఖ తేజస్సును నీ దాసులపై ప్రసరింపని మర్చిపో. ఈ ప్రార్థన మీ ప్రతి ఈ ప్రార్థనని ప్రత్యేకించి ప్రతిదినం మన ఆత్మీయ గురువు గారు మన జ్ఞాన తల్లి కోసం ప్రార్థించండి. ఆ ప్రార్థన వారికి మరింత బలమై ఆత్మశక్తిని పొంది మరింత ఉత్తేజంగా ఉత్సాహంగా మన మండపేట విచారణని ముందుకు నడిపిస్తారు. అందుకు తగినట్లు మన పెద్దలు, మన మన ఆదినారాయణ అయితే చాలా స్పీడ్గా ఉంటున్నాడు కార్యక్రమాల్లో. అలాగే వెంకటరావు గారు, చిన్నారావు, ఆనందరావు, ప్రభాకర్ రావు, జోజీ, థామస్, లోవరాజు, వీళ్ళందరూ కూడా ఫాదర్ కార్యక్రమం, మన చర్చ కార్యక్రమం అంటే రాంబాబు గారి గురించి నేను చెప్పక్కర్లేదు, జంపా రాంబాబు గారి గురించి ఆయన తిండి కూడా తినడు, అంత నిష్ఠగా ఉంటాడు. ఈ విధంగా వీళ్ళు అంత ఉత్సాహంగా ఉంటున్నారంటే మన గురువు గారు చూపించినటువంటి ఆదర్శం, మన గురువు గారు మన పట్ల ఆయన చూపిస్తున్నటువంటి ప్రేమ కాబట్టి మనం అంత ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నాం. ఈ విధంగా అమ్మగారు మీరు గుర్తుంచుకోండి తల్లి, ప్రపంచం అనేది ఒక విచిత్రమైనటువంటి వ్యవస్థ. ఇందులో రకరకాలమైనటువంటి మనుషులు ఉన్నాం. మనం రకరకాలుగా మాట్లాడుతున్నాం. నోరు ఉంది కదా, ఆ నోటికి చాలా హద్దు పద్దు ఉంటుంది, నాలుగు చాలా మాట్లాడుతున్నాం. కానీ మన యొక్క నమ్మకం, మన యొక్క స్థిరంగా ఉన్నప్పుడు మనం ఎవరేమి చేయలేరు. నువ్వు దేవుని యొక్క ఆశీస్సు మన మీద ఉన్నప్పుడు ఎవరండి మనం అడ్డుకునేవాడు? దేవుని దయ మనతో ఉన్నప్పుడు దేనికి భయపడాలి? ఎవరికి భయపడాలని పని లేదు. అటువంటి స్థైర్యమైనటువంటి ధైర్యమైనటువంటి జీవితాన్ని, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, శక్తిని మన ఆత్మీయ గురువు మన రత్నాకర స్వాముల వారికి ఆ దేవుడు నిండుగా ప్రసా ప్రసాదించి ఓ ఫాదరు నువ్వు వంద సంవత్సరాలు జూబిలీ చేసుకున్నారన్నారు. ఆ అద్భుతం కూడా మన రత్నాకర స్వాముల వారికి జరగాలని, ఆ విధంగా దేవుడు దీవించాలని మనం అందరూ ప్రార్థన చేద్దాం. మరి అమ్మ అయ్యే మన ఫాదర్ ఏ కార్యక్రమం పెట్టినా అమ్మగారు చాలా ఉత్సాహంగా చాలా ఉత్సాహంగా వాళ్ళు ఎంతో కష్టపడి మనకి సేవలు అందిస్తున్నారు. ఇది ఎవరి కోసం అండి? వారి కోసమా? అదే వారి కోసం కాదు, మన కోసం. మనం దేవుని యొక్క మార్గంలో నడిపించడం కోసం, దేవునికి దూరం కాకుండా ఉండడం కోసం ఈ విధంగా వారు సేవలు చేస్తున్నారు. ఆ సేవా ఫలితం మన విచారణకు దక్కాలని నిండు దేవమాత దీవెనలతో, యేసయ్య దీవెనలతో మన ఫాదర్ కలకాలం ఆరోగ్యవంతులై వర్ధిల్లాలని, అదేవిధంగా మన అమ్మగారు కూడా చిరంజీవులై వర్ధిల్లాలని మనసారా దేవుని ప్రార్థిస్తూ ఇచ్చిన సందేశాన్ని మీరు ఎంతవరకు విన్నారో నాకు తెలియదు, కానీ నీ దాసుని ప్రభు, నీ దాసుని, నీ ముఖ తేజస్సును నీ దాసునిపై ప్రసరింపచేయి. ఆ ప్రార్థన ఇప్పుడు చేస్తారని మనసారా కోరుకుంటూ, మరి ఇప్పుడు కేక్ కటింగ్ ఉంది. పెద్దలు దగ్గరకు వచ్చినట్లయితే కేక్ కట్ చేయొచ్చు. కేక్ కట్ అయిన తర్వాత చిన్న సత్కారం కూడా ఉంది.
జన్మనిచ్చిన దేవా, పిలుపునిచ్చిన ప్రభువ, పరలోకమేలు పవిత్రమా, గురుత్వమిచ్చిన త్రిత్వమా, పరలోకమేలు పవిత్రమా, గురుత్వమిచ్చిన త్రిత్వమా, ఏమి బలిగా అర్పింతును, నీ రుణమే విధముగా తీర్చుకొందును.
ఏమి బలిగా అర్పింతును, నీ రుణమే విధముగా తీర్చుకొందును.
అందుకు నా జీవితమే అర్పణగా దయతో స్వీకరించుము స్వామి, నన్ను స్వీకరించుము స్వామి.
అంతేకాకుండా నేను మాట నేను ఒక మాట చెప్పాను ఫాదర్. ఎందువల్లంటే నేను ప్రతిరోజు నాలుగు గంటలు లెగిస్తాను. లెగిసినప్పుడు ప్రార్థన చేసేటప్పుడు తప్పనిసరిగా ఫాదర్ గారి గురించి అందులో ఉచ్చరిస్తాను. ఆయనకు మంచి ఆరోగ్యాన్ని, శక్తిని దయచేయి తండ్రి. ఆయన ఇంకా ఎంతో మందికి ఆదర్శంగానే ఎంతో మందికి ఆయన దివ్య సత్ప్రసాదాన్ని అందించే ఆరోగ్యాన్ని దయచేయమని ప్రతిరోజు నేను కోరుకుంటాను. వీలైతే మీరు అందరూ కూడా అదే రకంగా ఆయన మీ ప్రార్థనలో మనం చేసుకోవాలని కోరుకుంటూ ఆయన మన ఫాదర్ గారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రభు ఇంకా ఎంతో ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు.
యేసుప్రభు ఒక మాట అంటాడు, నా మార్గము నా మార్గము ఇరుకైన మార్గము, సిలువ మార్గం. అందులో కొలది మంది మాత్రమే విశాలమైన మార్గంలో చాలామంది పయనిస్తారు. చూడండి, జ్ఞానపురంలోని ఆ పెద్ద అడరేషన్ కాన్వెంట్ ఉంది, నిత్యారాధన సిస్టర్స్ అని ఉంది. ఒక సిస్టర్ పదిహేనో సంవత్సరం అప్పుడు జాయిన్ అయిందంట. అందులో నాలుగు గోడల మధ్యలోనే పదిహేనో సంవత్సరం అప్పుడు ఆ నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళిందట. ఇప్పుడు ఆమెకు డెబ్బై ఐదో సంవత్సరం లెక్క ఏంటి? పదిహేను నుండి డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంత వేశారు? తొంభై సంవత్సరాలు ఆ నాలుగు గోడల మధ్యలోనే ఉందట. వాళ్ళ ఇల్లుకి వెళ్ళ ఎక్కడో కేరళ ఎక్కడో వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, సెలవులు లేవు, ఏమీ లేవు. మనకైతే ఒక రోజు ఒక పూట ఇంటికి వెళ్ళకపోతే అమ్మో ఫోన్ చేయకపోతే, ఒక రోజు ఫోన్ చేయకపోతే వాళ్ళకి ఫోన్లు ఉండవు, ఏమి ఉండవు. ఎంత త్యాగం చేస్తున్నారు చూడండి. మనం ఉండగలమా చెప్పండి? సెలవులకు వచ్చి ఒక రోజు ఒక పది రోజులు అలా ఉండి అప్పుడే అయిపోయారు సెలవులు అంటారు. వాళ్ళకి సెలవులు లేవు, ఏమీ లేవు. తొంభై ఐదు సంవత్సరాలు ఆ నాలుగు గోడల మధ్యలోనే ఆమె సంచరించిందంటే ఎంత త్యాగం చేస్తే కానీ ఎన్నో ఆత్మలను ఆమె కాపాడగలిగింది. నాకు కూడా బోర్డు ప్రోగ్రాలు ఉంటాయి, మీకు తెలియదు. చిన్న ప్రోగ్రాం, అన్ని ప్రోగ్రాలు, ఎందుకంటే నెలంతా కూడా ఒక్క రోజు ఎక్కడికి వెళ్ళకుండా ప్రతిరోజు పూజ అంటే అది మాటలు కాదు, మీకు తెలియదు. కొంతమంది రోజు ఇక్కడ పూజ చేస్తూనే ఉంటే ఒక రోజు తప్పకుండా, అవునా కదా మాస్టర్, వెళ్ళిన ఒక్కోసారి అయితే క్యాన్సిల్ చేసుకుంటారు మిగతా. ఎందుకంటే మీరు ఆధ్యాత్మికంగా మీరు ఇంకా వెనకబడిపోతారేమో అనే ఉద్దేశంతో ఆ శక్తి ఎవరిస్తున్నారంటే, ఆ ఆనందం ఎవరిస్తున్నారంటే ప్రతిరోజు, ప్రతి సోమవారం, మంగళవారం, బుధవారం, లక్ష్మవారం, శుక్రవారం, శనివారం, ఏ రోజు కూడా ఆది ఆదివారం అయితే సుమారు నాలుగు పూజలు. నేను నాకు మీకు తెలియదు, ఇక్కడ పూజించి మళ్ళీ అక్కడ పూజించి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడి నుంచి వాళ్ళే ఆశ్చర్యపోతారు, ఎలాగ బాబు ఈ శక్తి వచ్చిందంటే. నాకు ఒకవేళ ఎలాగంటే ఇంటి దగ్గర ఉంటే నేను అనారోగ్యం అయిపోతాను, ఎక్కడికి వెళ్ళకుండా ఉంటే. అన్ని దిక్కులు ఇలాగ పూజలు పునస్కారాలు రెస్ట్ లేకుండా తిరిగితే ఆరోగ్యంగానే ఉంటారు. చూసారా? యేసు వందని మనం ఎంత త్యాగం చేస్తే అంతగా దేవుడు మనకు ఆరోగ్యము, అంతగా మనస్సాక్షి, మనశ్శాంతి మనకి ఇస్తాడు. అంచేత దేవుని సేవలో మనం ఉంటే మనకు సమయమే కాదు. నాకు తెలియదు ఐదు సంవత్సరాలు ఎలాగైపోయింది, నాకు తెలియదు, ఐదు రోజులాగా అయిపోయింది. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేసుకుని ఉంటే మనకి విసుగానే అనిపిస్తుంది. ఏ పని లేకుండా టీవీ ముందే నాకు కూర్చొని, నాకు టీవీ లేదు, సెల్ లేదు, పెద్ద సెల్ లేదు. ఎందుకంటే ఒకవేళ అవి ఉంటే వాటికి నేను బానిస అయిపోతానేమోనని అవి పక్కన పెట్టాను. ఎందుకంటే వాటికి బానిస అయిపోతే మరి ఇంకా ఎవడు పూజ పని ఉండవయా, క్రికెట్ వస్తుంది, ఉండవయ్యా ఏదో వస్తుంది, ఎలానయ్యా నీకు పర్లేదండి, నెలకు ఒకసారి పూజ చేస్తున్నా కదా అని అనేసి వెళ్ళిపోయిన వెళ్ళిపోయి ఎవరు. కానీ ఇవన్నీ కూడా మనం త్యాగం చేసినప్పుడే సంతోషం. నాకు ఇది దేవుని పనిలో సంతోషం. అంచేత మీ అందరు ప్రార్థనలు మీరు చేస్తున్నారు, మీ అందరు కూడా నేను కృతజ్ఞతలు అర్పిస్తున్నాను. మరి ఇంకెంతగా సేవ చేయడానికి దేవుడు నాకు ఆరోగ్య మూడు మూడు సార్లు కరోనా వచ్చింది. ఇక్కడికి వచ్చేసరికి చిన్న తేడా వచ్చిందంటే నాకు ఇన్ఫెక్షన్ చేస్తుంది. మళ్ళీ కొద్దిగా కష్టపడిన తర్వాత కొద్దిగా గాలి తగిలిన అయినా కానీ దేవుడు ఇంతవరకు నడిపిస్తున్నాడంటే ఇంకా ఆయన యొక్క పని ఇంకా నా ద్వారా చేయాలని ఉందనుకుంటాను. అంచేత దేవుడు మరింతగా ఆయుష్ ఇస్తూ ఉన్నాడు. దేవుని వందనాలు, మీ ప్రార్థనలకు అభినందనలు. Thank you very much.